హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ మీకు రొయ్య పట్టు కూర రెసిపీ చూపి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని శుభ్రం చేయడం కూడా అంతే పెద్ద ప్రాసెస్ పని కూడా. దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలంటే ముందుగా మనం ఎండు చేపలు, ఎండు రొయ్యలు అలా దొరుకుతాయి కదండి, అక్కడే మనకి రొయ్య పట్టు కూడా దొరుకుతుంది. దీన్ని ఒక twenty one days twenty eight days అనమాట ఒక రొయ్య పిల్లని ఇలా డ్రై చేస్తారనమాట. దీన్ని రొయ్య పట్టు అంటారు. మన తెలుగు వాళ్ళందరికీ తెలుస్తుంది. ఎక్కువ గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. దీన్ని మనం బాగా ఎండబెట్టేసుకుని ఒక కాటన్ క్లాత్లో వేసి నేలకేసి కొట్టాలి. స్లోగా బీట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఆ రొయ్య పొట్టులో ఉన్న ఇసుక కానీ, తలాలు, తోకలు, ఆ డస్ట్ అనేది కూడా సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం పెద్ద చిల్లులు ఉన్న ఒక జల్లిట్లో వేసుకుని జల్లించుకుంటే చిన్న చిన్నవి అన్నీ వచ్చేస్తాయి. పెద్ద చెరిగితే పెద్దవి వచ్చేస్తాయి అన్నమాట. అంత నీట్గా క్లీన్ చేసుకుని బాగా ఎండపెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. మధ్య మధ్యలో మనం వీటిని ఒకసారి ఎండలో పెట్టుకోవాలన్నమాట. మనం వండుకునేటప్పుడు కూడా దీన్ని బాగా కడుక్కోవాలి. గా కింద నుంచి తీసేయకూడదండి రొయ్యలు, పై పైన మాత్రమే తీసి వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఇసుక ఉంటుంది, అది ఎందుకనేది నాకు తెలీదు. మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు వాష్ చేయాలన్నమాట. నేను ముందు టూ టైమ్స్ కడిగి నాన ఒక టెన్ మినిట్స్ నానపెట్టాను. తర్వాత ఒక ఫైవ్ టైమ్స్ కడిగాను అనమాట. బాగా కడు కడుక్కోవాలండి. బాగా పిసికి పిసికి కడిగితే మనకు అందులో ఉన్న ఇసుక అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు కూర గసగసలాడకుండా టేస్ట్ బాగుంటుంది. ఈ కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నేను స్లైసెస్లా కట్ చేసి వేసాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకుని ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలండి. ఉప్పు వేసుకుని, ఉప్పు వేసే క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వాటర్లోంచి తీసేసి వాటర్ పిండి మరీ వేయాలన్నమాట. వాటర్ పిండి వేయటం వల్ల మనం ఇప్పుడు వేసే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా రొయ్య పట్టుకి పట్టి మనకి ఆ డ్రైనెస్ స్మెల్ అనేది రాదనమాట. అదే ఎండు చేపలు, ఎండు రొయ్యలు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అసలు ఆ టేస్ట్ అనేది, ఆ స్మెల్ అనేది రాదు మీకు. బాగా వాష్ చేసుకుని కూర బాగా మగ్గించుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఎప్పుడు తిన్నానంటే మా బాబు డెలివరీ అయ్యాక థర్డ్ మంత్లో తిన్నాను అనమాట. మనకి యాక్చువల్లీ సిక్స్ మంత్స్ వరకు కూడా, అంటే ఫీడింగ్ ఆపే వరకు కూడా రొయ్యలు కానీ చాప్ చికెన్ కానీ పెట్టరు కదా. అలాంటి వాళ్ళకి ఈ రొయ్య పొట్టు కూడా పెడతారండి. త్రీ మంత్స్ దాటిన తర్వాత ఫీడింగ్ మదర్స్కి పాలు కూడా బాగా వస్తాయని. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎక్కడ కనిపించినా కంపల్సరీ తీసుకోండి. ప్రాసెస్ ఎక్కువ ఉన్నా కూడా క్లీన్ చేసుకోండి, వండుకోండి, చాలా బాగుంటుంది.
రొయ్యలు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా మగ్గిపోయాక టమాటాలు, ములక్కాడ, పసుపు వేసి మగ్గించుకోవాలండి. మళ్ళీ పులుపు అంతా కూడా పట్టాలి మనకి ఈవెన్గా టమాటా పులుపు. కానీ ఫీడింగ్ మదర్స్కి పెట్టేటప్పుడు ములక్కాడ వేయకూడదండి, మిగతావన్నీ ఓకే కానీ ములక్కాడ వేయకూడదు. తర్వాత రుచికి సరిపడా కారం కారం కూడా వేసుకుని మనం మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలండి. చాలా టే మనం ఎంత మగ్గిస్తే అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఆ ఎండు చ ఎండు రొయ్యల వాసన అనేది రాకుండా ఉంటుందండి, మెయిన్ పాయింట్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఎండు రొయ్యలు, ఎండు రొయ్య పొట్టు తెలియని వాళ్ళకి ఈ రెసిపీ షేర్ చేయండి. వాళ్ళు ఇంత ఈజీనా వండుకోవడం అనే టేస్ట్ కూడా ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. తర్వాత కొంచెం మనం గరం మసాలా వేసుకుని, కొత్తిమీర వేసుకుని, కలిపేసుకుని వాటర్ పోసి ఉడికించుకోవడం. ఇది కడగడము శుభ్రం చేయడమే పెద్ద ప్రాసెస్, కానీ కూర ఈజీగా అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మా మన ఛానల్లో ఏ రెసిపీస్ అయితే మీకు బాగా నచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఆ రెసిపీస్ నేను చేయటానికి ట్రై చేస్తాను అనమాట. చూసారా, వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదండి, ఊరికే ఒక గ్లాస్ పోస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ములక్కాళ్ళు ఉడకాలన్నమాట, అందుకు మనం వాటర్ పోస్తున్నాం ఒక గ్లాసు, లేదంటే హాఫ్ గ్లాస్ వరకు సరిపోతాయి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా. ఈ రెసిపీ మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చపాతీ పుల్కాలో కన్నా మనకి రైస్లోకి బెస్ట్ టేస్ట్ అనమాట. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. నేను ఇదివరకు ఎండ్రాయిల్ రెసిపీ చూపించాను కదండి, ఇది రొయ్య పొట్టు. చూసారు కదా, మనకి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని ఎంత టేస్టీగా ఉందో వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.